శత్రువుని చావు దెబ్బ కొట్టడానికి చాణక్యుడు చెప్పిన 9 అద్భుతమైన వ్యూహాలను పాటించినట్లయితే శత్రువుని ఈజీగా ఓడించగలం. దానికన్నా ముందు మనకి సరైన సమయంలో నిర్ణయం తీసుకునే శక్తి, నిబద్ధత, క్రమశిక్షణ, ఓర్పు, సహనం వంటి లక్షణాలను అలవర్చుకోవాలి. ఇలాంటి వారే శత్రువుని సరైన సమయంలో అదును చూసి దెబ్బ కొట్టగలరు. ఈ 9 విషయాలు తెలుసుకుంటే శత్రువుని ఎలా ఓడించాలో తెలుస్తుంది. మొదటిది, మూర్ఖుడిలా కనిపించాలి, కానీ మూర్ఖుడు కాకూడదు. మన చుట్టూ ఉన్నవారు ఎక్కువగా తెలివైన వారిని ఎదుర్కోవడానికే ప్రయత్నిస్తారు. వారి బలం మొత్తం ఉపయోగించి తెలివైన వారిని ఎలాగైనా సరే అనగదొక్కేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కాని మూర్ఖుడు జోలికి వెళ్లరు. కాబట్టి నువ్వు మూర్ఖుడిలా కనిపిస్తే శత్రువు నీ గురించి అస్సలు ఆలోచించడు. నీ తెలివిని చూపించకుండా మూర్ఖుడిలా కనిపించు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని శత్రువుని చావు దెబ్బ కొట్టొచ్చు. ఇలా ఉండి శత్రువుని ఓడిస్తే మంచిది. ఎందుకంటే ప్రజలు విజయం సాధించిన తర్వాత విజేతగా అభిమానిస్తారు. కానీ తెలివైన వాడి పట్ల ఎప్పుడూ అసూయతో, కుల్లి బుద్ధితోనే ఉంటారు. రెండవది డబ్బు. డబ్బు మీ బలాన్ని పెంచుతుంది మరియు డబ్బు లేని వాడికి గౌరవం ఎక్కడా కూడా ఇవ్వబడదు. గుర్తుపెట్టుకో, ఒక వయసు వచ్చిన తర్వాత నీ దగ్గర డబ్బు లేకపోతే నీ తల్లి నీకు ఆకలికి అన్నం పెడుతుందేమో గాని గౌరవం అయితే ఇవ్వదు. నీకు మంచితనం ఉంటే సరిపోదు, బ్రతకడానికి గౌరవం కావాలి. ఆ గౌరవం పెంచుకోవడానికి ఖచ్చితంగా డబ్బు కావాలి. ధనమే నిజమైన బంధువు. మన వద్ద ధనం ఉన్నప్పుడు స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ఇది మన బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు సంపాదించండి. మూడవది, శత్రువు బలహీనతని తెలుసుకోవడం కూడా చాలా అవసరం. శత్రువు బలహీనతలు తెలియకపోతే ముందు అతనితో స్నేహం పెంచుకో, ఆ తర్వాతే దాడి చేయు. నాలుగవది, స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే దానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే అతడికి నువ్వు ప్రతి రహస్యం చెప్పటమే. రహస్యాలు బయటకు వెళితే చివరికి నిన్ను నువ్వే ముంచుకున్నట్లు. రహస్యాలు మీలోనే ఉంచుకోవాలి, ఎవరికీ ఎప్పుడూ చెప్పకూడదు. ఐదవది, అత్యంత ఎక్కువ నిజాయితీ అనేది కూడా ఎప్పటికైనా ప్రమాదమే. ఈ సమాజంలో ఎలా ఉంటుందంటే, ఒక అడవిలో చెట్లను నరికే ప్రయత్నంలో మొదటగా నిటారుగా నిలువుగా ఎదిగిన చెట్లనే ముందుగా నరుకుతారు. దీని అర్థం ఏంటి అంటే నిజాయితీపరులను మోసం చేయడానికే ప్రజలు ప్రయత్నిస్తారు. ఎందుకంటే వారు మంచి పేరు తెచ్చుకోవడం మిగతా వారికి ఇష్టం ఉండదు. కాబట్టి నిజాయితీగా ఉండకండి. ఇది శత్రువు చేతిలో మీరు ఓడిపోవటానికి ఒక అవకాశంగా మారొచ్చు. ఆరవది, శత్రువులను ఓడించాలని అనుకున్నప్పుడు ముందుగా సింహం జీవితాన్ని ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. సింహం ఏ పని చేసినా, అంటే సింహం ఏదైనా ఒక జంతువుని వేటాడాలి అనుకుంటే పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో, సహనంతో, ఓర్పుతో అనేకమైన గంటలు చూసి మాటు వేసి అప్పుడు పంజా విసురుతుంది.
కాబట్టి మనం కూడా తొందరపడి ఏ పనిని కూడా శత్రువుపై ప్రయోగాలు చేయకూడదు. కొంతమంది ఎన్ని అవమానాలు జరిగినా ఏదైనప్పటికీ కూడా అప్పటివరకు గుర్తుపెట్టుకొని ఇక శుభ్రంగా తినే టైం వచ్చాక తినేసి పడుకుంటారు. ఇలాంటి వాళ్లు శత్రువుల్ని ఓడించలేరు. ఇలాంటి వారికి ఓర్పు, సహనం, ఆలోచన అనేవి ఏవి కూడా ఉండవు. వీరు జీవితంలో పైకి ఎదగడం చాలా కష్టం. అవమానకరంగానే వాళ్ల జీవితం సాగిపోతుంది. ఏదో పుట్టారు, పెరిగారు, తిన్నారు, చచ్చిపోయారు అంతే. ఇంక వాళ్ల గురించి చెప్పుకోవడానికి ఏమీ కూడా ఉండదు. కానీ కొంతమంది శత్రువులను ఓడించలేక, జీవితంలో సాధించాలనుకునేది సాధించలేక, ఆ విఫలాలన్నీ కూడా ఇతరులపై వేయడానికి ప్రయత్నిస్తారు. నా అదృష్టం బాగోలేదు, నా దేవుడు నాకు ఇలాంటి రాతే రాశాడు, అవతల వాళ్ల వల్లే నా జీవితం మొత్తం పోయింది, చీ దీనికి కారణం నా బంధువులు, నా తోడ పుట్టిన వాళ్ళు, నా అమ్మనాన్న అంటూ ఇలా కారణాన్ని వెతుక్కుంటూ ఉంటారు. ఇందులో నిజం లేకుండా ఉండదు, ఖచ్చితంగా కొంత నిజం ఉంటుంది. అయితే మనకి ఇలాంటి అడ్డంకులు వచ్చినా సరే, పక్కవాళ్లు మన పనిని చెడగొట్టడానికి ప్రయత్నించినా సరే, వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం శత్రువుల గుండెల్లో వణుకును పుట్టించగలం. ఏడవది, శత్రువుకి తెలియకుండా తన భార్యతోనో లేదంటే వాళ్ల ఇంట్లోనే ఉన్న ఆడవాళ్లతోనో కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకొని, వాళ్లకి మాయమాటలు చెప్పి వారి వెంట తిప్పుకొని, ఈ విషయాన్ని ఊర్లో వాళ్లందరికీ తెలిసేటట్టు చెప్పి, శత్రువు పరువు తీసి శత్రువుని మానసికంగా కృంగదీయాలని ప్రయత్నిస్తారు. ఇక వాడి పరువు పోయినప్పుడు, వాడు మానసికంగా కృంగిపోయినప్పుడు తిరిగి నిన్ను చంపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఆఖరికి నీ చావు నువ్వే కొని తెచ్చుకుంటావు. దీనివల్ల నువ్వు సాధించేది ఏదీ ఉండదు. శత్రువుపై పగకు కూడా ఒక పరిమితం అనేది ఉండాలి. అది ఏదైనా సరే పని ద్వారా సాధించాలి తప్ప, స్త్రీలను అడ్డం పెట్టుకోనో, ఇంట్లో ఉన్న అమాయకులను అడ్డం పెట్టుకోనో సాధించాలి అనుకుని పరువు తీయాలి అని అనుకుంటే, అది చివరికి నీ చావు నువ్వు కోరి తెచ్చుకున్నట్లే. ఇక ఎనిమిదవది, పగటి కలల్లోనే బ్రతకకూడదు. చాలామంది కలలు కంటారు, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని, నేను ఆ స్థాయికి ఎదగాలి, ఈ స్థాయికి ఎదగాలి అని. కానీ బద్ధకాన్ని వదలరు. ఏ పని మొదలు పెట్టరు. ఆలోచనలన్నీ కూడా పేక మేడల్లాగా, పగటి కలల్లాగా ఆలోచనలకే పరిమితమైపోతాయి తప్ప, జీవితంలో ఏమాత్రం కూడా వీళ్లు పైకి వెళ్లడానికి ప్రయత్నించరు. చివరికి వాళ్లకి ఎటువంటి గుర్తింపు కూడా ఉండదు. ఒక వ్యక్తి 100 ఏళ్లు బ్రతికినా సరే, ఏదైనా ఒక గొప్ప పని చేయకపోతే ఆ 100 ఏళ్ల జీవితం వ్యర్థమే, అసలు అర్థం ఉండదు. ఆ వ్యక్తి గురించి ఎవరు మాట్లాడుకోరు కూడా. కానీ మరొక వ్యక్తి ఒక 25 ఏళ్లకే గొప్పగా బ్రతికి శత్రువుని జయించి గొప్ప గొప్ప విజయాలను సాధిస్తే, అతని జీవిత ప్రయాణాన్ని అందరూ గుర్తుంచుకుంటారు, దానినే అనుసరిస్తారు, తర్వాత తరాల వారికి ఒక ఆదర్శంగా చెప్తారు.
ఉదాహరణకి మన ఛత్రపతి శివాజీ లాగా. కాబట్టి విజయాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. తర్వాత మూర్ఖుడితో వాదన అస్సలు చేయకూడదు. ఎందుకంటే మూర్ఖుడితో వాదన ఎలా ఉంటుందంటే పాలల్లో వేసిన నిమ్మరసంలా ఉంటుంది. తొమ్మిదవది, అతి ఆత్మవిశ్వాసం కూడా ప్రమాదమే. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు, ఇప్పటికే నాకు అన్ని బాగా తెలుసు, నేను అన్ని నేర్చేసుకున్నాను, ఇక నేను ఏమీ నేర్చుకోవాల్సింది లేదనే ఆలోచనలో ఉంటారు. ఇలా ఉండేవారు జీవితంలో ఖచ్చితంగా పైకి ఎదగరు. ఎవరైనా నీకు ఏదైనా ఒక కొత్త విషయాన్ని చెబుతున్నప్పుడు, నీకు ఆ విషయం తెలిసినా సరే, వాళ్ళు దానికి సంబంధించి ఏదైనా ఒక కొత్త విషయం చెప్పే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే శత్రువులను ఓడించడానికి ఎక్కువ అవకాశాలు వాళ్ళు చెప్పే దాంట్లో కూడా మనకి దొరికి ఉండొచ్చు. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలనే ప్రయత్నించాలి. ఎప్పుడూ కూడా మనం అప్డేట్గా ఉండాలి. మీకీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరేదైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.